ఏ తెల్ల తెల్లాని పాలధారల పల్లె తెల్లారుతుంటదిరా గుళ్ళోని గంటలు కాడట్ల మెడలోన జంట మోగుతా ఉంటాయి రా పెట్టుకుంటే దోస్తులు చేయసినట్టే రా కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా రాల్ల గాలి మోసుకొచ్చరా సేను శిలకల ముచ్చట్లు దారి పొడుగు చెట్ల కొమ్మలా రాలుతున్న పూల సప్పట్లు గట్టి మోపులు కాల్వ కట్టులు సుమట సుక్కలను మట్టి గంధాల కుచ్చారు పల్లూరు విని తీరే కన్న కూతురు కన్న ముందే